ఉదయం నుంచి కర్నూలు పక్కన కొడమూరు కూడా వెళ్ళాలి ఓకే ఒక ఎన్నికల సమయం కాబట్టి ఎవరు మాట్లాడండి సార్ నమస్తే సార్ నా పేరు రియాజ్ సార్ నేను ముస్లిం సొన్నకారు సార్ గత రెండు వేల పంతొమ్మిదిలో మన అజీజ్ భాయ్ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి గుంటూరులో నారా హమర టీడీపీ హమరా పోగ్రామ్కి ఐదు వేల మంది సొన్నకారులు రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో మేమంతా వచ్చాం సార్ అక్కడికి ఆ పోగ్రాంలో మీరు మా మీద దయతలిచి పది కోట్ల రూపాయలు తక్షణ సాయం కింద మంజూరు చేస్తామని చెప్పి చేశారు సార్ దాని తర్వాత ఓకే ఓకే ఆ ఫైల్ అట్టాగి ఆగిపోయింది సార్ కాబట్టి దయచేసి మన ప్రభుత్వం రాగానే దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం ధన్యవాదాలు సార్ తప్పకుండా మా స్వర్ణకారులు కూడా ముస్లింస్ లో చాలా మంది ఉన్నారు తప్పకుండా ఆ ఫైలే కాదు భవిష్యత్తులో ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చి స్వర్ణకారులు ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికి ఆమె ఇస్తున్నాం చేద్దాం పది కోట్లు శాంక్షన్ చేస్తాం అది అమలు చేస్తాం ఇంకా ఎక్కువ ఇస్తాం థ్యాంక్ యూ తర్వాత నెక్స్ట్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ చెప్పమ్మా గత టిడిపి ప్రభుత్వంలో